హలో, నేను cs rao. అరుణ ఇప్పుడు నెల్లూరు డాన్ అనగానే గుర్తొచ్చేటువంటి పేరు. ఆవిడ్ని పోలీసులు విచారిస్తున్నారు. కానీ ఒక తిరకాసు ఏంటంటే ఆవిడ మొబైల్ని అయితే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు పోలీసులు. ఆ మొబైల్ని అన్లాక్ చేయటం అనేది సందేహిస్తున్నారు పోలీసులు అనేది ఇప్పుడు లేటెస్ట్ న్యూస్. ఎందుకు అన్లాక్ చేయలేకపోతున్నారు? సహజంగా అన్లాక్ చేయటం అనేది చాలా ఈజీ పోలీసులకి. మొబైల్స్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ మొబైల్లో ఉండేటువంటి డే డేటాని రిట్రీట్ చేసి అసలు పాత ఇన్ఫర్మేషన్ కూడా బయటకు తీస్తారు. ఇది మనం లిక్కర్ స్కామ్లో కూడా మనం చూసాం. లిక్కర్ స్కామ్లో వాళ్ళు మొబైల్స్ని తీసుకొని ఆ పాత ఇన్ఫర్మేషన్ కూడా బయటికి తీశారు, క్లౌడ్లో నుంచి కూడా బయటికి తీశారు. బయటికి తీసి ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పరిస్థితులు ఇప్పుడు మనం చూసాం. ఇప్పుడు రెండు షార్ట్ షీట్లు వేశారు లిక్కర్ స్కామ్లో. ఆ రెండు లిక్కర్ స్కామ్ షార్ట్ షీట్లలో ఈ మొబైల్ డేటా ఆధారంగానే అనేక ఆధారాలు రాబట్టారు. ఇప్పుడు అరుణ విషయంలో మరి ఆమె మొబైల్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఆమె మొబైల్ని అన్లాక్ చేయలేకపోతున్నారంట. అన్లాక్ చేయాలంటే ఆవిడ సహకరించాలి. మరి ఆవిడ సహకరించకపోతే ఏం చేయాలి అనేది పోలీసులకి తెలుసు. పోలీసులకి పోలీసు పద్ధతులు అనేక ఉన్నాయి అన్లాక్ చేయడానికి, కానీ అది చేయడానికి ధైర్యం చేయట్లేదు. అన్లాక్ చేయడానికి ఆవిడ పాస్వర్డ్ చెప్పట్లేదు అరుణ. ఇది లేటెస్ట్ న్యూస్. మరి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది పోలీసు వర్గాల్లో? ఇప్పుడు ఏసీపీ స్థాయి అధికారి విచారిస్తున్నాడు అరుణని. మరి ఆయన విచారణ చేసే దాంట్లో మరి తడబడుతున్నారు అని అంటే కొంతమంది ఒత్తిడి ఏమన్నా ఉందా ఆయన మీద? పొలిటీషియన్స్ ఒత్తిడి కానీ, లేదా పోలీస్ వ్యవస్థలో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా బ్యూరోక్రాట్స్లో ఐఏఎస్లో కొంతమంది కీ రోల్ పోషిస్తున్నారు అరుణ విషయంలో అనేది కూడా వినిపిస్తుంది. సచివాలయంలో ఉండేటువంటి ఒక కీలకమైనటువంటి ఐఏఎస్ అరుణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. అరుణ మొబైల్ తెరిస్తే, ఓపెన్ చేస్తే ఏ విధమైనటువంటి బ్లూ చిత్రాలు బయటపడతాయో ఆందోళన ఉంది. అందుకే ఆ విచారణని పక్కదోవ పట్టించేలాగా, ఆ విచారణని వేగంగా ముందుకు సాగ సాగకుండా అడ్డుకునేలాగా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారనేది ఆరోపణ. యాక్చువల్గా ఎమ్మెల్యేలు ఎవరు అనేది బయటకు వచ్చేసింది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే బయటకు వచ్చేసి నాకు బుద్ధి తక్కువ అయ్యి నేను ఇచ్చాను, జనరల్గా ఎమ్మెల్యేల దగ్గరికి అనేక మంది వస్తుంటారు, అలా రొటీన్లో ఇచ్చాను, ఎప్పుడు జీవితంలో ఇవ్వను అని చెప్పేసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లా సంబంధించి ఇంకొక ఎమ్మెల్యే, ఆయన అసలు ఎందుకు ఇచ్చారు అనేది బయట పెట్టాలి.
రెండు. ఇంకా మూడు, ఈవిడ గోవాకి ఈవిడ తీసుకుని ఒక ఐఏఎస్ వెళ్ళారు అనేది. అలాగే ఇంకొక ఐఏఎస్ కూడా ఈవిడ్ని వేరే దేశాలకు తీసుకెళ్ళి ఎంజాయ్ చేశారు ట్రిప్ని అనేది కూడా వినిపిస్తుంది. ఈ ఐఏఎస్లు కొంతమంది కానీ ఐపీఎస్లు కొంతమంది కానీ అరుణ వలలో చిక్కుకున్నారు. అరుణ వలలో చిక్కుకున్నంత మాత్రాన వాళ్ళకి వచ్చే నష్టం ఏంది అనుకోవచ్చు. కానీ అరుణ చాలా తెలివిగా సంబంధించినటువంటి ఫోటోల్ని చాలా భద్రపరిచారు. ఆ ఫోటోలను చూపించడం ద్వారానే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి సెటిల్మెంట్లు, దందాలు ఇవన్నీ చేశారు. ఆమె ప్రియుడు ఖైదీ రౌడీ షీటరు శ్రీకాంత్ని పెరోల్ మీద తీసుకురావడంలో కూడా ఈ బ్లూ చిత్రాలే పనికొచ్చినాయి అనేది ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నటువంటి న్యూస్. లేదంటే ఇంతమందిని కాదని పెరోల్ రావటం అనేది ఒక ఖైదీకి అసంభవం. జనరల్గా ఖైదీకి పెరోల్ ఇచ్చేటువంటిది చాలా కష్టతరమైనటువంటి ప్రక్రియ. అలాంటిది చాలా ఈజీగా పెరోల్ వచ్చేసింది అని అంటే దాంట్లో కీలకమైనటువంటి ఐఏఎస్, కీలకమైనటువంటి ఐపీఎస్లు ఉన్నారు. నెల్లూరులో పనిచేసినటువంటి కొంతమంది, ఒక ఇద్దరు ప్రత్యేకించి ఆవిడికి బాగా సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళే ఆదుకుంటున్నారు పోలీస్ అధికారులు అనేది ఒకటి బాగా స్ప్రెడ్ అవుతుంది. ఒకప్పుడు తారా చౌదరి ఇలానే పట్టుబడ్డారు. పట్టుబడినప్పుడు కూడా అనేక మంది పొలిటీషియన్స్కి సంబంధించినటువంటి వీడియోలు కానీ, పోలీస్ అధికారులకు సంబంధించినటువంటి వీడియోలు కానీ ఉన్నాయి అని చెప్పి అప్పట్లో ఇలానే ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఆ కేసు ఒక రెండు నెలలు మూడు నెలలు చర్చ జరిగింది. అనేక మంది పేర్లు కూడా వచ్చాయి. ఆ తర్వాత ఆ కేసు తెరవెక్కి వెళ్ళిపోయింది, అటకెక్కింది. ఆ కేసు ఏమైందో కూడా ఇప్పుడు తెలియదు. ఆ కేసులో ఎవరెవరు పొలిటీషియన్స్ ఉన్నారు, ఎవరెవరు అఫీషియల్స్ ఉన్నారు అనేది కూడా అప్పట్లో మీడియాలో అక్కడక్కడ వచ్చినాయి. కానీ పూర్తి స్థాయిలో ఆ వీడియోలు బయటకు రాలా, ఆ ఫోటోలు కూడా బయటకు రాలా. ఇప్పుడు అరుణ విషయంలో కూడా సేమ్ అలాగే ఉంది. ఎందుకంటే నీలి చిత్రాలు లేకపోతే, ఆ నీలి చిత్రాలను చూపించి బ్లాక్మెయిల్ చేయకపోతే అరుణ పెరోలు ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు. యాక్చువల్గా ఆవిడ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం ఈ బ్లూ చిత్రాలను చూపించడం ద్వారానే సెటిల్మెంట్లు, రౌడీయిజం, దందాలు ఇవన్నీ చేశారనేది ఆవిడ గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఆవిడ బ్లాక్ అండ్ వైట్ ఫోటో అంటే తొలి రోజుల్లో ఆవిడ ఎంత బ్లాక్ అండ్ వైట్గా ఉండేది, ఆవిడ లుక్ ఎలా ఉండేది అనేది చూపిస్తూ, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏ విధంగా మారిపోయింది ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేస్తూ అనేది కూడా చూపిస్తున్నారు. దిశ యాప్కి ఒక బ్రాండ్ అంబాసిడర్గా పనిచేశారు గత ప్రభుత్వంలో ఈవిడ. ఈవిడే దిశ, దిశ అనే ఈవిడ అన్నట్టుగా పనిచేశారు. అంటే ఏ స్థాయిలో ఆవిడ పోలీసు వ్యవస్థలో చొచ్చుకుపోయారు అనేది అర్థమవుతుంది. వాళ్ళల్లో కొంతమందికి సాన్నిహిత్యంగా ఉంటూ ఫోటోలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఆమె పనులు చేయించుకుంది. అలాంటి దాంట్లో ఒకటి ఈ పెరోలు. ఈ పెరోలు మీద ఇప్పుడు శాఖాపరమైనటువంటి విచారణకు ఆదేశించారు. దాని మీద నివేదికను కోరారు హోంశాఖ మంత్రి. ఆ నివేదిక ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ నివేదిక వచ్చినా ఆ నివేదిక పూర్తి పాఠం బయటకు వస్తుందని కూడా నమ్మకం లేదు. దానికి కారణం ఏంటంటే కీలకమైనటువంటి ఐఏఎస్ అలాగే ఇద్దరు ఐపీఎస్లు ఉన్నారు అనేది వినిపిస్తుంది. అందుకని ఈ కేసు బయటపడుతుందని చెప్పి అనుకోవటం అత్యాశ అవుతుందేమో ఒకటి. రెండు, ఆవిడ మొబైల్ని ఓపెన్ చేయలేని పరిస్థితుల్లో ఇంతకాలం పాటు ఉన్నారంటే విచారణకు ఆదేశ విచారణ చేస్తూ దాదాపు నా వారం రోజుల నుంచి విచారణ కొనసాగిస్తున్నాడు. ఆవిడని అరెస్ట్ చేసి కూడా నాలుగు రోజులు అవుతుంది, నాలుగైదు రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ఆవిడ మొబైల్ని ఓపెన్ చేయలేదంటే ఆవిడ మొబైల్ని ఓపెన్ చేస్తే ఎన్ని నీలి చిత్రాలు బయటకు వస్తాయో, ఎన్ని నీలి వీడియోలు బయటకు వస్తాయో తెలియనటువంటి పరిస్థితి. ఎవరెవరి వీడియోలు బయటకు వస్తాయో, ఎవరెవరి నీలి చిత్రాలు బయటకు వస్తాయో, ఎవరెవరి ఫోటోగ్రాఫ్స్ బయటకు వస్తాయో, అరుణతోటి కలిసి ఉండేటువంటి నగ్న చిత్రాలు బయటకు వస్తాయో తెలియనటువంటి ఆందోళన ఉంది. అందుకే ఆ మొబైల్ ఓపెన్ చేయడానికే వెనుకాడుతూ ఉన్నారు విచారణ అధికారులు అనేటువంటి చర్చ పోలీసు వర్గాల్లో నడుస్తుంది, పొలిటి పొలిటికల్ వర్గాల్లో కూడా నడుస్తూ ఉంది. అటు పోలీసు వర్గం ఇటు పొలిటికల్ వర్గాలు ప్రెజర్ చేయకపోతే ఈ కేసు విచారణ ముందుకు వెళ్ళేటువంటి ఛాన్సెస్ లేవు. కాబట్టి ఈ కేసు విచారణ ముందుకు వెళ్తుందా లేదా, ఈ కేసు విచారణలో మొబైల్ ఓపెన్ చేస్తే మరి ఎవరెవరు దొరికే అవకాశం ఉంది? అసలు మొబైల్ ఓపెన్ చేయగలరా? మొబైల్ని ఓపెన్ చేసి ఆ మొబైల్లో ఏముందో అని చూసేటువంటి పరిస్థితి ఉంటుందా ఈ కేసులో అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.